ఇక మావోయిస్టులు ఉండరా? ఉంటే వ్యవస్థ సరిగ్గా ఉన్నంతకాలం లేరని అనుకోవచ్చు. వ్యవస్థ ఫెయిల్ అయిన చోట మాత్రం మరో పేరుతో వచ్చే అవకాశం ఉంటుంది. పోలీస్ స్టేషన్లో సాధారణ పౌరుడికి న్యాయం జరగనప్పుడు, ఈ కోర్టులో ఏవీ అవదని అనిపించినప్పుడు, అండదండ ఉన్న బలమైన వారు బలహీనలు తొక్కేసినప్పుడు ఆ బాధితులు చూసేది ఓ చేయి కోసం. అప్పుడు ఆ చేయి ఎవరైనా కావచ్చు. దానికి పేరు ఒకప్పుడు ఒకటి, నిన్న ఒకటి, రేపు ఇంకొకటి.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. పేదల పాలిటె నీయలో, మరి పెన్నిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర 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 జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో.